ఎట్లున్నాయి కాయలు చెప్పు.
బాగున్నాయి సార్.
ఇట్లా ఉండాలి కాయలు.
ఇట్లా ఉండాలి చూడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కాయలు ఒకటి గుత్తే ఇట్లా ఉండాలి.
ఇవి కాయలు ఇట్లా పడితే మీరు అన్నట్లు ప్లస్ ఇటు కలర్ కూడా లేదే.
అవును సార్. ఇంకా రాలి, ఇంకా ఉండాలి టెన్ ఫిఫ్టీన్ డేస్.
ఈ చెట్టు బాగుంది మీరు అన్నది వాస్తవం.
చూడు సార్ ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి చూడు సార్. కిందేమో రెండే సార్.
రెండు కదయ్యా, మూడు ఉన్నాయి.
చూడు సార్ కింద అదిగో రెండే మెయిన్ బ్రాంచ్లు రెండే మెయిన్ స్టెమ్లు ఒకటి రెండు నా పక్క ఒకటి మూడు మూడు అంతే.
మూడయ్యా ఇట్లా ఇటు వెనకొకటి ఉందిరా, వెనకొకటి మూడు ఉన్నాయి.
పైన అన్ని బ్రాంచ్లు మూడు చాలు.
మూడు చాలు, మూడు చాలు, మూడు కన్నా ఎక్కువ అవసరం లేదు. మూడు ఉండాలి మినిమం.
ఇట్లా కిందవన్నీ ఎప్పుడు వరకు కత్తిరిస్తారు సార్. ఈయన కూడాను ఒక్కటి కూడా రానాడు. అవి రాకపోతే సార్ రోగం లేకుండా ఉండేది. చూడు ఇప్పుడు టూ ఎయిట్ త్రీ హండ్రెడ్ ఉంది సార్ ఇది సార్.
పర్లేదు, త్రీ హండ్రెడ్ రాదన్నయ్య,
ఇప్పుడు త్రీ హండ్రెడ్ కానీ వస్తారు సార్.
రాదు రాదు. మనోడు ఇదే కొడుతున్నాడు, యో సిఎస్ఎఫ్ నీ మందులే కొడుతున్నాడు.
అందరూ అవి కొడుతున్నారు.
ఇగోని ఇదే కొడుతున్నాడు, ఇగోని
అదిగో దాని మీద మచ్చ.
ఇగోని అవే కొడుతున్నాడు అతను.
అవును
మరి ఇంకేం ఆ మందులు ఇంకేం కొడతారు జగతిగాక. పర్లేదన్నా, మరీ not bad. ఇక్కడ కాపులు బాగానే ఉన్నాయి. మీరు చోట్ల ఇక్కడ కాపు చూడండి,
అదే అది బాగుంది సార్, బాగుంది, చాలా బాగుంది,
బోరాన్ డెఫిషియన్సీ బాగున్నాయి. డాక్ డాక్టర్ అంటున్నారుగా, డాక్టర్ అంటే కొంచెం అమాత్రం నాలెడ్జ్ లేకుండా పోయింది చూడండి.
బాగుంది సార్.
వీ వీక్ అయిపోయింది ఇది.
అదే అవును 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 అవును
పట్టుకోండి, ఇది ఇట్లా రాకూడదు, మెత్త రాకూడదు. వెయిట్లెస్ అయిపోయింది అన్న. మనోడికి రివర్స్ రివర్స్ ఇంజనీరింగ్ నడుతుంది. బాగా కొట్టించి దండిగా సీ కొట్టించు. మీరు చూడండి, మీరు కా కాయకి ఏం కావాలి చూడండి.
అదే ఇది ఉంది. అవును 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 సార్.
ఎవరు బాగానే చెప్పారు ఐడియా.
సారే హార్టికల్చర్ ఆయనే రెడ్డి చంద్రశేఖర్ సార్.
చూడండి మీరు ఎట్ట కొట్టాడో చూడండి, బాగా కొట్టిండు సిఎస్ఎఫ్ ఫోర్
అంత ఫెయిల్యూర్ అనేది బాగానే ఉంది. హలో
పంట కదా. ఒక ఇరవై ఇరవై ఐదు కేజీలు ఉంటుందయ్యా, పదిహేను ఇరవై కేజీలు ఉండొచ్చు.
చెట్టుకే
ప్రభాకర్ రావు గారి యొక్క దానిమ్మ తోట
అంటే కొత్త తోటనా? కొత్త తోట అవునులేండి అవును. ఏది ఈ మధ్యన ఏదో మందు కొట్టినట్టుంది ఈ మధ్యన.
సియుఎస్ఎఫ్ ఫోర్ కొట్టారు.
అవునా, ఒక పర్సెంటేజ్నా?
అవునన్నా. గ్రోత్ కూడా ఏం తప్పలేదు కదా?
No blight.
బాగుంటాయి, భలే ఉన్నాయి. సైజులు చాలా బాగా వస్తున్నాయి. అదే అదే చిగుర్లు బాగా పీకేపించినారు, అసలు ఏమేమి లేవు. చిగుర్లు చిగుర్లు లేనే లేవు నా. వాటర్ సూట్స్. అదే అదేనా?
కాయలు బరువు రివర్స్ వెళ్తున్నాయని చెప్పండి ఆయనకి.
అవునా?
ఆయనకి రివర్స్ వెళ్తున్నాయని చెప్పండి.
తగ్గిపోయినాయి బాగా.
రివర్స్ వెళ్తున్నాయి కాయలు. చూడండి సోదరులారా, ఈ కాయ చూడటానికి ఎంత పెద్దగా ఉంది, బట్ సైజ్ వచ్చేసి రివర్స్ వెళ్ళిపోతుంది.
అవునన్నా. సైజులు బాగున్నాయి నా లోపల
వెయిట్ తగ్గిపోయింది కాయ, గమనించండి.
బాగున్నాయి.
వెయిట్ తగ్గిపోతున్నాయి కాయలు.
పర్లేదు నా, ఇదే ఇదే సైజులో ఇట్లే ఉన్నాయి. ఓకే సార్, మీరు ముందు పోతే మీరు మన కటింగ్ చేసుకోవచ్చు వాళ్ళు మాకు వచ్చి ఆ స్వామి వాళ్ళు బిజాపూర్ నా. అదే అదే
సైజు తగ్గిందని చెప్పండి ఆయనకి.
అదే అదే అన్న. బాగుంది నా క్వాలిటీ సైజ్ అంతా బాగుంది.
చాలా కాయల క్వాలిటీ అరవరా.
అది ఎన్ని కేజీలు అయినా ఆ తోట అంతా? ఎన్ని టన్నులే? అవునులేనా. అదే అదే అవునులేనా. అన్నా
ఇది బాగుంది, ఇది బరువు ఉంది బాగా, ఇది బరువు లేదు.
అదే అదేలేనా. అన్నా సరేనా అన్న. విడుతాండ డ్రిప్పులో సున్నా యాభై రెండు ముప్పై నాలుగు. అవునవును. మరి ఏం చేస్తున్నారు ఇప్పుడు? అవునన్నా అవునన్నా. రాలుతాయి,
రాలి ఆల్రెడీ.
ఎక్కువ రోజులు ఉండవు. సరేనా సరేనా. సరే.
ఇతనికి రావట్లేదు బ్లైట్ ఎక్కువ.
ఏరేసారు సార్, అబ్బా విపరీతంగా ఏరేసినారు సార్, చాలా ఏరేసారు, ఒక్కటి కూడా పెట్టడు.
నిజం, క్రాప్ బాగా వచ్చింది నాకు.
బాగా వచ్చింది, పర్వాలే.
చూసావు నా రెండు కాయలు ఎంత తేడా వచ్చిందో? ఒకటి బరువు ఉంది, ఒకటి బరువు లేదు.
ఇది ఇది బరువు ఉంది, ఇది బరువు ఉంది, ఇది బరువు లేదు.
ఇది మోసం చేద్ది ఇట్లా. చూసేవాడికి కాయలు చాలా ఉంటాయి.
ఇది బరువు చూడు సార్, సైజు చూడు సార్, భలే వచ్చినాయి కదా సార్.
అయ్యే ఎంతకన్నా మీ బాగా వస్తాయి ఏముందంటే మీ ఇంకా బాగా బరువు ఉంటాయి, మీ ఇంకా బాగా బరువు ఉన్నాయి చూసుకోండి మీరు అన్న.
చూడు సార్, ఎందుకని ఇంకా ఆడతాం.
అట్లా అట్లా కట్ చేసి చూసుకోండి, తెలిసిపోద్ది నీకు. ప్రాక్టికల్గా ఏంటంటే సైజులు తగ్గుతాయి చూడండి రివర్స్.
అదే
అన్న అన్న ఇది అన్న ఇది అన్న ఇది మనం కొయ్యంలే, మనం అజ్జు బరువు ఎట్టుంది చూడండి,
వద్దులే సార్, చాలే సార్, మనం వేరే రోడ్డు బాగుంటుంది. ఇంకోటి అనుకుంటారు. ఇది తక్కువే
ఇది కూడా పోయింది చూడండి అన్నయ్య. అన్న ఇది చూడండి, ఇది ప్రాక్టికల్ చూడండి, ఇది తగ్గింది.
తగ్గింది, ఇదే బరువు.
మరి అది ఇప్పుడు మీకు అర్థమైందిగా కాయ. ఇది ఇప్పుడు దీన్ని షేని కూడా చుట్టండి.
అవునవునవును అవును
ఇది చూసారు, ఇది ఇది బాగా బేబీగా ఉంది, ఇవి ఆల్రెడీ ముదిరిపోయి ఉన్నాయి చూడండి, సైజులు తగ్గిపోయినాయి చూడండి.
అవును అవును
అంటే ఏంటంటే ఉండంగా నువ్వు కాయలు కనుక ఎక్కువసేపు చెట్టు మీద ఉంచుకుంటే సైజులు టన్నేజ్ రాదుగా, మోసమే కదంతా.
సైజులు భలే ఉన్నాయి సార్.
మళ్ళీ ఈ బాగా బరువు ఉంది చూడండి, ఇది చూడండి సార్, ఇది బరువు ఉంది బాగా గమనించండి.
అదే అదే అవును ఉన్నాయి.
మరి ఇప్పుడు మీకు ఏమర్థమైంది, ఇన్ టైంలో కనుక చేసుకోకపోతే నువ్వు ఎంత లావు ఉన్నా కానీ ఇది నీకు టన్నేజ్ రావు, టన్నేజే మనం అమ్ముకునేది.
అవును అవును అవును.
సో ఇది రైతులు గమనించాల్సిన విషయం, మెయిన్ కాజ్.
ఇట్లుంటే ఓపెన్గా సార్
విత్తనాలు కూడా కావాలి సరిగ్గా చూడండి, విత్తనాలు కూడా ఇంకా మెచ్యూర్ కావాలి.
సార్ ఇట్లా ఓపెన్గా ఉంటే సార్ మందు బాగా స్ప్రే పడుతుంది, బాగా పడుతుంది.
అవును,
ఇట్లా గాలి వెలుతురు, ముఖ్యంగా దీనికి గాలి వెలుతురు రావాల.
బాగా బాగా చెప్పారు, బాగా చెప్పారు.
నేను కూడా రేపు మన నుండి సార్ తీసేపిద్దాం అనుకున్నా గ్రో కవర్.
ఏంటిది ఇంకేముంది మీరు అయిపోయి లాస్ట్కి వచ్చేసారు కదా మీరు.
అదే ఇంక పది రోజులు.
కానీ ఆ కాయలు బరువు ఉన్నాయి బాగానే. మొన్న నేను గమనించుకో, ఇది చూడయ్యా, ఇది కూడా వెయిట్ లేదు చూడు, పట్టుకో.
అవు అవును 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 సార్, వెయిట్ తక్కువే.
మరి మాయగిది తీ మనకు సాక్ష్యం.
వద్దులే వద్దు సార్, వద్దు సార్, వద్దు.
మన ప్రయోగాలు చేద్దామయ్యా, ప్రయోగాలు చేద్దాం.
ఉండు.
ఇది పట్టుకో, ఇదిగో ఇది బరువు ఎక్కువ ఉంది, ఇది ఇది ఇంత అదేసింది, ఇది
అవు ఇది ఇది ఇదో ఇది
ఇది కాదు,
ఇది ఇది సార్, ఇదిగో
ఇది ఒకటి కనపడతాను.
ఇది అన్నీ ఒకటే కనిపిస్తాయి. ఇది అసలు లైవ్ బరువు లేదు.
ఇదన్న, ఇది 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 సార్, ఇది
ఇది బరువు ఉంది.
అంటే ఇది బరువు ఉంది కానీ ఇవన్నీ నీకు లైట్ వెయిట్ కన్నా తగ్గుతున్నాయి.
అవును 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 మోసమే.
అంటే దీన్ని బట్టి మోసమేగా. అంటే ఏంటి పాపం
ఇప్పుడు చేసిన అయినా బాగానే వస్తుంది సార్. యాభై టన్నులు అయిందంటాడే ఆడ కోడూరు దగ్గర.
ఏది సరే ఇంకా అయ్యే మనం అనకూడదులే.
ఇది లక్ష నాలుగుతో తీసుకున్నా అంటే మొన్న రాలేదంట వాడు.
లక్ష అంటే అప్పుడు ఎంత, వంద నాలుగా చెప్పాను కదా సార్ మీకు బరువులు లేవని.
ఒక లక్ష నాలుగు వేలతో వంద నాలుగు
ఈ ఆల్రెడీ ముదిరైపోయినాయి కాయలు, ఇది ఆరు నెలలు ఆరు నెలలు దాటినాయి ఆయన లెక్క తెలియట్లానికి.
దాటింది, ఆరు నెలలు దాటింది. మాకంటే పది రోజుల ముందు సార్ ఇది.
మరి
వీళ్ళకి ప్రూనింగ్ చేసిన వాళ్ళు వీళ్ళు చేసుకొని మాకు వచ్చినారు.
మరి ఇంకా ఆ మాత్రం తెలియపోవడం దానికి ఫోన్ ఫోన్ చేసి చెప్పండి అన్న.
చెప్దాం సార్.
అన్నా అన్న ఈజీ ఎంత బరువు ఉన్నాయి కాయలు, ఈ బాగా బరువు ఉన్నాయి ఈడ. అంటే కొంచెం వెనకబడ్డ ఈ కాయలు బాగా బరువు ఉన్నాయి, అవి బాగా ఎక్కువ బరువు ఉన్నాయి.
అదే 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 కూడా లేకుండా ఏరియా పెట్టుకోవాలి, నీట్గా ఏరియా పెట్టుకోవాలి.
అవును, అంటే సరైన
చూడు సార్ ఎట్టుంది ఇది, భలే ఉంది.
అవును అంటే సరైన టైంలో కాయలు కోయకపోతే కూడా ఖచ్చితంగా వెయిట్ అనేది తగ్గిపోద్ది. It's a true అంతే అంటారా?
అవును
సరైన టైంలో కనుక కాయలు కొయ్యకపోతే
వాడికన్నా బరువే ఉన్నాయి సార్, బాగున్నాయి ఇవి. ఆ రాము కంటే ఆయన ఎవరు మన శ్రీరామ్ కంటే
మనకంటే బాగున్నాయి కాదా?
బాగున్నాయి సార్, బాగున్నాయి సార్.
ఆయనకంటే బాగున్నాయి కదా. మరి మరి మీకు అనంతపూర్ తక్కువేం కాదుగా.
ఇది బోధ లేకుండా చేసినాడు, బోధ అంతా ఉండే
అవును
ప్లెయిన్ చేసేసినాడు.
అవును.
మట్టి అంతా బయటకు లాగి.
అవును కాదన్నా, ఇప్పుడు మన మన దగ్గరకు బాగానే కాస్తాయి ఇప్పుడు. ఇంకా అక్కడే కాదు ఇక్కడ కూడా కాస్తాయని మనం ప్రూవ్ చేసాం అదే కాదు ఇప్పుడు.
ఇవన్నీ వర్షం వస్తే నీళ్ళు నీళ్ళు పడేటివి అయినా కూడా బాగా కాసిన సార్. మధ్యలో మట్టి అంతా బయటకు లాగిస్తాను సార్.
చూడండి ఏందయ్యా?
మధ్యలో మట్టి అంతా బయటకు లాగిస్తా.
అవును
పెద్ద చెట్లు కాబట్టి సార్, పెద్ద చెట్లు కదా సార్, లెవెన్ ఇయర్స్ ఇవి.
అటు ఇటు బాగుంది నేను చెప్పినాను. ఎటో నాయుడు అటో ఇటో బా పోదాం పండి.
వెనక పోదామా, ఇవి ఆడని పెడదాం.
ఎడబడండి ఎడబడండి ఎడబడండి. గేటు తిరుగునే, గేటు తిరుగు పెట్టండి.
నాకు చేశారా కారు
సో జనరల్గా కాయలు అనేవి కనుక టైంలో కొయ్యకపోతే మటుకు బరువులు అనేవి ఖచ్చితంగా తగ్గిపోతాయి. ఇది మన
కెమెరా పెట్టినాడు ఆయన, కెమెరా పెట్టినాడు
చూస్తున్నాడా
చూస్తున్నాడు.
అన్న? ఇది బరువు ఉంది రండి మళ్ళీ గురుగారు, ఇది బరువు వచ్చింది బాగా. ఇది చూడు పట్టుకోండి ఒకసారి, తెలిసిపోద్ది మీకు. కింద కింద పట్టుకోండి, కింద పట్టుకోండి. ఇది బరువు ఉంది మళ్ళీ, బాగా బరువు ఉంది ఇది.
బాగా బాగా బరువు ఉంది, కరెక్టే.
గమనించారుగా మీరు, ఇది నిజంగా బరువు ఉంది.
అవును నిజంగా బరువు సార్.
పోదాం మన కాయ తోటదే రౌండ్ ఇద్దాం పై ఉందా?
ఇది ఇది
మీరు మీరు చూడండి, మీకు ప్రాక్టికల్గా ఐడియా వస్తుందిగా.
నేను చూస్తాంట.
ఇప్పుడు మీకేమర్థమవుతుంది, కాయలు తొందరగా కోసుకుంటే బెటరు.
ఇదే సారే చెప్పింది ఆ తాతకు చూసి, ఇవన్నీ ఎందుకు పెట్టావా, నీకు అసలు బలం అంతా తింటా, నీకు చెట్టు లావు, నువ్వు ఎంతనా ఎరువు పెట్టు, కాయలు సైజు రావు, అది అది ఉండకూడదు, వాటర్ షూట్స్ కింద ఒక్కటి కూడా పెట్టు, నా చూడు చూసి రాను.
మనకు బ్లైట్ ఉంది కన్నా, మనకు బ్లైట్ ఉందిగా.
ఉంది ఉన్నాయి
ఫ్యూచర్లో కొమ్మలు కొమ్మ రెండు మూడు కొమ్మ పెంచుకుంటే తప్పేం కాదన్నా.
సార్, ఉన్నాయి సార్, చాలా సార్ ఎక్కువ అవుతాయి అవి. ఇప్పుడు కటింగ్ చేస్తాను అన్నీ.
అన్ని అన్ని తీయద్దు, రెండు ముదురు ఉంచుకో, రెండు మూడు ఇరిగిపోయినాయి చూసా, ఇగో ఇరిగిపోయినాయి ఇంకా. ఏ మరి
బరువు తిరిగిపోయినాయి సార్, కాయ బరువు కోసం సార్. ఏం కాస్తుంది,
ఏమైనా బలాలు పెట్టకనేగా.
భలే వచ్చినాయి సార్, భలే వచ్చినాయి. ఉండేది చాలా బాగుంది. డిసీజ్ ఫ్రీ, డిసీజ్ ఫ్రీ, రోగాలు లేవు.
ఇవ్వండి కాయల సైజులు మరి దగ్గర తగినాయి రండి. ఎడ ఎడ తగ్గినాయి తగ్గినట్టు ఇవన్నీ చూసినా ఒకటి టైం ఎంత పొమ్మండి. కానీ నాకు బ్లైట్ ఎందుకు రాలేదంట బ్లైట్ వెనక్కి
వచ్చింది ఏరేస్తున్నారు సార్, చాలా ఏరేసినారు, అవి ఫిఫ్టీ పర్సెంట్ ఏరేసినారు సార్.
అంతేనా?
ఈయన డాక్టరు బా పదేళ్ళు ఎక్స్పీరియన్స్, ఆయన హార్టికల్చర్ ఎడిపోయినప్పుడు వచ్చినప్పుడల్లా తోటలో వస్తుంటాడు.
బ్లైట్కి ఏడికి ఏముందన్న, వచ్చేది వస్తూనే ఉంటుంది కదా.
శ్రీవాసి కొట్టారు సార్, శ్రీవాసిని కొట్టారు బాగా.
ఇవే
శ్రీవాసి ఇదే కాపర్ సల్ఫేటు
అయ్యో కొట్టాడు బాగా, ఇంకా అదే కొడతాడు, ఇంకేం కొడతలే ఇంకా. ఇవే కొత్త మొక్కలు.
అవి.
ఆహా వెనక విల్ట్ వచ్చింది బాగానే, అది వెనక విల్ట్ పోయింది.
ఇప్పుడు రెండు వందల టన్నులు అవుతుంది.
మీరు అన్నదే కరెక్ట్. ఇక్కడ అసలు కాయలు ఎక్కడ ఉన్నాయా?
ఇదిగో సార్, ఇక్కడ ఉన్నాయి సార్.
ఇక్కడ అసలు కాయలు లేవుగా, మీకు ఎలా కనపడుతున్నాయి కాయలు?
హలో, వస్తాను వస్తాను, ఒక ఐదు నిమిషాలు దగ్గరికి వచ్చినా. అయ్యో, సరే సరే, వచ్చేస్తుంది. వస్తాను వస్తాను
So fertigations, better fertigations.
sir, మళ్ళీ రీచ్ చేస్తాను.
వెళ్దాం. సో బెటర్ ఫర్టిగేషన్స్. కొన్ని చెట్లు బాగానే ఉన్నాయి. సైకిల్ రైతులు టైంలో గనక సరైన టైంలో కాయలు కనుక హార్వెస్ట్ చేసుకోకపోతే వెయిట్ అనేది ఖచ్చితంగా తగ్గిపోద్ది. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. సో.